నా ఆత్మీయ స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మార్చి నెల అనగా ఈ నెల నాలుగు ఐదవ తారీఖుల్లో మన తణుకు మరి కొమరవరం రోడ్డు సమీపమునందు మహిమ గుడారము వద్ద ఖాళీ స్థలములో మరి కడవరి కాల రక్షణ సువార్త సభలను మరి ఏర్పాటు చేయటం జరిగింది. హెవెన్ వే మినిస్ట్రీస్ వారు నిర్వహించు ఈ యొక్క సభలకు మరి మీ అందరినీ కూడా మరి దైవ సేవకులు మరి రెవరెండ్ పి థామస్ మోజెస్ అయ్య గారు, అలాగే పాస్టమ్ గారు పి కుమారి గారు, వారి యొక్క సంఘము అందరూ కూడా మరి ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. అలాగే సంగీతం అందించడానికి మరి మమ్మలను కూడా మరి ఈ యొక్క సభలకు ఆహ్వానించడం జరిగింది కనుక, అలాగే దూర ప్రాంతం నుండి మరి చిలకలూరుపేట ఆ ఏరియా నుండి మన మధ్యకి నందమూరి క్రిస్టర్ గారు మరి వారు కూడా వాక్యం అందించడానికి మరి ఇక్కడికి వస్తున్నారు ఈ యొక్క సభలకు. గనుక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క మీటింగ్స్లో మీ అందరు కూడా పాల్గొని దైవ దీవెనలు పొందాలని మీకు తెలియజేస్తున్నా. ఇగోండి పాంప్లెట్స్, తప్పనిసరిగా వీటి కొరకు ప్రార్థన చేయండి. ఈ మీటింగుల ద్వారా మరి చెప్పబడిన వాక్యము ద్వారా, మేము పాడుతున్న సువార్త పాటల ద్వారా కొందరైనా రక్షించబడి పరలోక రాజ్యానికి వారసులు కావాలని మరి మీ అందరూ కూడా మరి ప్రార్థించాలని మీటింగ్స్ కొరకు తప్పనిసరిగా మీ అందరూ కూడా రండి, పాల్గొనండి. మరి దగ్గర దగ్గర లోకల్లో ఉన్న వాళ్ళు మీకు దగ్గర ఈ యొక్క సభల్లో పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.